వాళ్ళకి తెలియదంటావా నువ్వు దుష్మన్కి వస్తే గుండెలు కూడా తీసి కొడతావని? అంటే వాళ్ళు నీకు క్షుద్ర పూజలు చేసిరంటే లైక్ నువ్వు వాళ్ళ గురించి తెలిసే వాళ్ళకి కొడతావని వాళ్ళకి తెలీదా?
తెలిసినందుకే కదా నాకు ఏం చేత కాకుండా చేసారు.
అంటే వాళ్ళకి క్షుద్ర పూజలు చేయడం వల్ల నువ్వు సైలెంట్ అయిపోయావా? మైండ్ మారిపోయిందా?
అట్లా మధ్యలో చాలా వేరేగా ఉండే, రోడ్ల మీద తిరిగిన ఒక్కో నేను.
అవునా?
ఎందుకు తిరిగినా తెలియదు.
అంటే అట్లా చేస్తే అట్లా అవుతుందా? అది తీపిచ్చిరా మందు? అంటే ఎట్లా, ఎలా తీపిచ్చారు?
తీపిచ్చారు. ఇక్కడ సైదాబాద్లో ఉంటుంది, అక్కడ తీపించినాం. వాళ్ళు ఒక వాటర్లో ఏదో ఏదో కల్పిస్తారు, అది తాగితే వామిటింగ్లో వెళ్ళిపోతుంది అప్పటికప్పుడే.
సో కానీ నీ పక్కనున్న వాళ్ళే కదా పెట్టింది మాత్రం?
పక్కన ఉన్న వాళ్ళే పెట్టారని చెప్పి చెప్పారు.
ఓకే, దోస్తులా లేదంటే చుట్టాలా?
చూపించుకుంటే దోస్తులు చుట్టాలు ఇద్దరు. ఇక దోస్తులలో గిట్ట మా దగ్గర చాలామంది వీడు ఎత్తుకొడ్డు అని చెప్పి ఉంటుంది. చాలామంది నన్ను తీసుకొని పెద్ద పెద్ద కొట్లాటలో బయట వదిలేసి ఇటు వచ్చేసారు. 20-30 మెంబర్స్ కొట్లాటలలో.
ఇష్టపెట్టి వచ్చిరా?
అక్కడికి వెళ్ళి గిట్ట నేను బయటపడ్డా.
ఎట్లా అంటే ఫైట్ చేసా, లేదంటే వాళ్ళు నిన్ను చూసి భయపడా, లేదంటే పారిపోయి వచ్చావా?
వాళ్ళు నన్ను కొట్టిర్రు, నేను ఇక వాళ్ళు నా మీద చేయబడ్డాక నాకు కంట్రోల్ కాదు. నేను వాడు ఎవడున్నా ఏదో చేయికి ఏది దొరికితే తీసుకొని కొడతా.
కానీ ఇన్ని కొట్లాట్లల్లా, ఇన్ని 25 ఇయర్స్లల్లా చేతులు బాగానే ఉన్నాయి, కాళ్ళు బాగానే ఉన్నాయి, బాడీ బాగానే ఉంది. How possible అంత పెద్ద 20-30 మంది అటాక్ చేయడం అంటే it's not a joke.
అయితేనే ఉంటాయి కొట్లాడాలన్నా. ఇక అంతమందిలో కొట్లాడాలన్నా డేర్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ఫేస్ మీద ఒక్క మార్కు ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్కి
అదే కదా నేను షాక్ అవుతున్నా, ఎక్కడ ఏమి స్క్రాచ్ లేవని.
చెయ్యిలు కాలు ఇరిగినాయి.
బట్ ఇప్పుడు సెట్ అయినాయి.
ఇప్పుడు సెట్ అయిపోయింది.
అయ్యా సరే, సాడ్ మూమెంట్ అయితే చెప్పేసినావు. నీ లైఫ్లో హ్యాపీ మూమెంట్ ఏంటి?
హ్యాపీ మూమెంట్ ఏంటంటే నేను మా మమ్మీని మంచిగా చూసుకుందాం అని ఉండే. మొన్న రీసెంట్గా నేను పలరమ్మని తీసింది అనమాట. ఇక ఆ పలరమ్మని తీసినప్పటి కాడ నుంచి ఇంట్లో మొత్తం అందరూ ఇక వేరేగా, మా కొడుకు మారిపోయిండు రాబాయ్ అని చెప్పి ఇక చిన్న చిన్న ఇంట్లో చిన్న ఈవెంట్ అయినా పెద్దగా చేస్తున్నా. మమ్మీ హ్యాపీనెస్ నా హ్యాపీనెస్.
సో మీ మమ్మీతో వీడియోస్ కూడా చాలా చూసాను నేను. సో why special అంటే రౌడీలు కూడా అమ్మల్ని ప్రేమిస్తారా?
నా లైఫ్లో ఆమెనే స్పెషల్.
అంటే రీజన్, ఇంత క్రిమినల్ మైండ్ ఉండి ఫీలింగ్స్ లేవు, ఎమోషన్స్ లేవు, ఒక దేని మీద ఏది ఆశ లేనప్పుడు అమ్మ మీద మాత్రం ఎందుకు అంత ప్రేమ?
ఆమె ఎట్లా అంటే ఎంకరేజ్ టైంలో ఎంకరేజ్ చేస్తుంది, యాక్షన్ టైంలో యాక్షన్ చూపుతుంది.
యాక్షన్ చూపిస్తారా? ఏ రకంగా?
నాకు ఇప్పటికీ కొడుతుంది ఇంట్లో.
పరువు పోద్ది బ్రో చెప్తే.
అది నాకు సంబంధం, బయట 100 మందితో కొట్లాడినాడైనా బయట ఇంట్లో అమ్మ చెల్లె దెబ్బలు తినాల్సిందే, ఆడ ఎవడైనా ఉండని కొడుతుంది ఇప్పటికి.
కొడతారా మమ్మీ? ఏ విషయాలలో కొడుతుంది?
చిన్న చిన్న విషయంలో ఇక ఇంట్లో పని నాకు పోతే దానికి దీనికి కొడుతుంది, నవ్వుతారు ఎవరికని చెప్తే.
హెల్ప్ చేస్తావా మమ్మీకి? కూరగాయలు కట్ చేయడం, నీళ్ళు వేడి చేయడం, పాలలో తోడేయడం?
చేస్తా. అది రాదు. పాలు చాయ్ చేయడం చేస్తా. ఆమెను పోయి జాబ్ కాడికి తీసుకురావడం అది చేస్తా.
ఓకే, పికప్ డ్రాపింగ్ చేస్తావు అనమాట. సో మమ్మీకి డాన్స్ నేర్పిస్తావా? జనరల్గా చేస్తుందా?
ఆమెను ఆ పలరమ్మని తీసినప్పటి నుంచి ఇక ఆమెను అట్లా ఇక పోతురాయిలు గిట్ట మనోళ్ళే ఉండే, ఇక వాళ్ళు గుంజి ఆడిపించుడు దాంట్లో దీంట్లో నేర్చుకున్నా ఆమెని.
అవునవును.
సో ఓకే, సో అమ్మ గురించి ఇది బాగా చెప్పావు, మరి నాన్న గురించి? నాన్నే ఎక్కువ కదా మనకి, మరి నాన్న గురించి ఏం చెప్పలేదేంటి?
నాన్న గురించి చెప్పాలంటే ఇంటర్వ్యూ సరిపోదు.
కానీ మాకు షార్ట్ కట్లో చెప్పొచ్చు రాజు యాదవ్ గారి గురించి.
ఆయన చాలా చేసిండు ఆయన. నేను చెప్తున్నా, ఆయన చేసిన దాంట్లో ఆయన 100%లో నేను 10% గిట్ట ఇంకా చేయలేదు.
అంటే ఏ విధంగా
మర్డర్లు ఇడర్లు ఒకప్పుడు rowdy sheeter ఆయన, ఎప్పటి కాదు.
ఇంత పెద్ద స్టేట్మెంట్ ఒప్పుకుంటున్నావు బ్రో కెమెరాల ముందు, మర్డర్లు చేసిండని.
చేసింది కాబట్టి ఒప్పుకుంటున్నా కదా.
ఇప్పుడు ఆ కేసెస్ అన్ని ఉన్నాయా?
అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఒక్కట్లేదు డాడీ మీద.
కానీ ఒక మనిషిని చంపడం పాపం కదా,
ఇక మన దాకా వస్తే ఇక ఇప్పుడు నీకు చంపనీకి వచ్చి చాకు పెట్టినప్పుడు నువ్వు ఏం చేస్తావు? నీ ప్రాణం కూడా నీకు ముఖ్యమే కదా.
ముఖ్యమే.
మరి అది ఏదో అయిపోయినాయి అప్పట్లో ఆయన.
బట్ డాడీ పశ్చాత్తాప పడతాడా, అరే ఎందుకు ఇట్లా అయిపోయింది, ఇట్లా చేయకుండా ఉండాల్సిందే నేను ఒకప్పుడు అని?
ఇప్పుడు ఆయన ఇప్పుడైతే సైలెంట్ అయిపోయిండు, ఆయనకి ఏం తెలియదు ఇప్పుడు.
తెలియదు, కానీ పశ్చాత్తాపం అనేది ఉందా లేదా?
ఇప్పుడు ఆయనకి ఎట్లా అంటే ఒకప్పుడు వాళ్ళ ఊర్లో ఆయనకి మందు పెట్టిర్రు, అప్పటి నుంచి ఇప్పటిదాకా తీయాలంటే మాతో అయితలేదు, అసలు తీయరు దాని. కాబట్టి ఇప్పుడు ఆయన జాబ్ చేయడం కానీ అవన్నీ జర చూసి చేయడు అసలు, ఆయనతో కాదు. ఇప్పుడు ఏదైనా పని చేయాలంటే పని కాదు ఆయనతో.
ఓకే, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు మొత్తం. మీరేనా హ్యాండిల్ చేసేది?
నేనే చేసుకుంటా.
ఓకే. అండ్ ఇంకొకటి ఇన్ఫ్లుయెన్సర్ రాధిక ఉంది కదా, సో తనకి నీకు మంచి ఫ్రెండ్షిప్పే ఉంది, బట్ చెల్లె I mean అన్న అన్న అంటది.
ఓకే. ఫ్రెండ్షిప్ ఆ చెల్లె
అసలు మీ ఇద్దరికి ఎందుకు మధ్యలో గొడవ అయిందంట? మళ్ళీ ప్యాచప్ అయ్యారంట, అసలు ఎందుకు గొడవ అయింది?
మధ్యలో ఎట్లా అంటే ఆమె ఒక 4-5 ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంబడి కూర్చుంది పెద్ద పెద్దలతోని.
ఓకే.
ఇక వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళు ఏం చేసారు, వాళ్ళతో చేత కాదు, ఒక గర్ల్తో తెప్పించి కంప్లైంట్ పెట్టిద్దాం అనుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గర్ల్ నా మీద ఇక నేను రివెంజ్ సడన్గా ఎవరైనా గర్ల్ ఫోన్ చేసి గలీజ్గా మాట్లాడితే నేను తిడతా కదా,
ఎవరిని మీ మీదనా? అసలు అట్లా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు గలీజ్గా?
తాగుపిచ్చి చేసిర్రు ఇదంతా. ఆమెకు డ్రింక్ చేయించి గలీజ్గా తిట్టడం కానీ, రాధిక ఆమెతోనే తిప్పించారు గలీజ్గా.
ఎవరు అమ్మాయి? ఆమెతోనే వేరే వాళ్ళు కూర్చొని తిట్టిపిచ్చిరా? అన్న అన్న అనుకుంటే అమ్మాయి తిట్టిందా?
ఉన్నోళ్ళంతా ఇన్ఫ్లెక్సర్. అప్పటికే ఆమెకు నాకు పరిచయం లేదు,
ఓకే ఓకే
ఆమెకు నా గురించి తెలియదు.
ఓకే.
అట్లా అని చెప్పి ఆమెతో తిప్పించారు. ఇక నేను అప్పటికి నేను నార్మల్గా రికార్డింగ్ ఒక ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేసుకొని సైలెంట్గా మాట్లాడుతున్నా. ఆహా అక్క చెప్పక్క ఇది అని చెప్పి మాట్లాడుతున్నా. ఇక రికార్డింగ్ ఆఫ్ చేసినాక సరే రండి మీరు ఏడుంటారు చెప్పండి, లేకపోతే లొకేషన్ నేను వస్తా అని చెప్పిన. అప్పటికి వాళ్ళ మధ్యలోనే మన తమ్ముడు ఉండు, మన తమ్ముడు ఆమెకు చెప్పంగానే ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది.
ఓకే. సో అక్కడితో గొడవ అయిపోయింది. మళ్ళీ ప్యాచప్ ఎలా అయ్యారు?
అక్కడ ఆమె నార్మల్గా ఇక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ప్రసాద్, ఆయన బ్రో మాట్లాడు బ్రో అయిపోతుంది బ్రో ఎందుకు బ్రో అంటే సరే పంపి అని చెప్పి మాట్లాడి కదా.
కదా చేసేసారు. ఓకే. సో ఇంకొకటి మోడల్స్ ఉన్నారు కదా, గౌరవ్ రాజ్, ఇంద్ర రాజ్, వీళ్ళందరూ ఏంటి రిలేషన్ ఏంటి? ఏంది సంతలంతా వేసుకొని ఎందుకు తిరుగుతున్నారు మీరు?
వాళ్ళందరూ మన బ్రదర్సే.
బ్రదర్సే. ఓకే, వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన గౌరవ్ భాయ్ దగ్గరికి నేను చిన్నప్పుడు పోతుండే.
ఓకే.
ఇక ఇప్పుడు ఏదో ఇక అట్లా అట్లా సైలెంట్ అయిపోయినాం. ఇప్పుడు ఎక్కువ కలవడం లేదు ఎవరికి.
ఓకే, సో ఎందుకని అంత బ్రేక్ ఎందుకు వచ్చింది?
నేను ఇంట్లోకి అసలు బయటికి వెళ్తలే ఎక్కువ.
గౌరవ్ రాజ్ అనేట ఆయన అసలు ఏం చేస్తాడు?
ఆయన ఒక మోడల్.
ఒక మోడల్. అంటే సోషల్ మీడియాలో మేము అది చూస్తాము. యాజ్ ఎ పర్సనల్ గా మీరు చిన్నప్పటి నుంచి వెళ్తారు కాబట్టి అసలు గౌరవ్ రాజ్ అనే మోడల్ ఏంటి, ఆయన గురించి చెప్పాలంటే?
ఆయన ఎట్లా అంటే నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తా, ఆయన చాలా మందిలో వేరేగా కనిపిస్తాడు.
అంటే
మేము ఎక్కడికైనా బయటికి విలేజ్లోకి వెళ్తే ఆయనతో ఫొటోస్ దిగడం కానీ అప్పటి నుంచి.
అంటే అదన్నట్లే, యాజ్ ఏ పర్సన్ గా పర్సనాలిటీ ఏంది నీకు తెలిసిన పర్సన్?
పర్సనాలిటీ ఏంటంటే నార్మల్గానే ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్త్డే
నోరు తెరిస్తే బూతులే మాట్లాడతాడు కదా, నిజం చెప్పు.
నా ముంగడే ఇప్పటిదాకా నాకు మాట్లాడలేడు. ఏ వేరేది ఏందో నాకు సంబంధం లేదు, నాతో మాట్లాడడు.
అబద్ధాలు ఆడతాడా?
ఇక అవన్నీ నేను చూడను కదా.
మా ఇంటర్వ్యూకి వస్తా అని ఈ వీడియో మీరు చూస్తారని నాకు తెలుసు. మా ఇంటర్వ్యూకి వస్తారని ఎన్నిసార్లు హ్యాండ్ ఇచ్చిర్రు, ఎన్నిసార్లు అబద్ధం ఆడిరు, ఇప్పుడు వస్తున్నా ఇప్పుడు వస్తున్నా అని టైం మేనేజ్మెంట్ చేయలేదు. సో దానికి నేను చెప్తున్నా.
ఇప్పుడైతే మ్యారేజ్ అయిపోయింది కదా, ఇక అట్లా అని చెప్పి ఇంట్లోకి ఆయన గిట్ట వెళ్తలేడు ఎక్కువ.
ఈ పెళ్లిల కాన్సెప్ట్ ఏందో అర్థం కావట్లేదు. మీ సరౌండింగ్ సర్కిల్ అంటే అమ్మాయిలు వచ్చేసి అబ్బాయిలు తలరాతను మార్చేస్తున్నారా? ఓ my goodness.
అది మేము మారాల్సిందే ఎంతైనా. నేనైతే అసలు ఇవన్నీ మ్యారేజ్ అయినాక అసలు చెయ్య, ఇక సైలెంట్ అయిపోతా.
ఒకవేళ నీ మీద నువ్వు ఇట్లాంటి దందాలు దౌర్జన్యాలు, మా ఆయన rowdy sheeter అని నీ లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే అమ్మాయి ఆశలన్నీ అడియాసలేనా?
అందుకే కదా సైలెంట్ అయిపోతా. ఆమె వాళ్ళ ఇంట్లో వదులుకొని వచ్చింది హ్యాపీనెస్ కోసం కదా. ఇక మనం ఇవన్నీ జైలు గీలు చూసుకుంటూ కూర్చుంటే ఇక ఆమెతో కాని పని, వదిలి వేరే వాళ్ళతో వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే
అదే ఉంటుంది మళ్ళీ.
బ్రో, అంత మాట అన్నావేంటి bro? Okay, yes. So and okay, అంటే ఫ్యామిలీ 4 మెంబర్స్ అని చెప్పారు కదా. జనరల్గా మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే మీ రిలేటివ్స్ కానీ మీరు చేసే ఈ పంచాయతీలకి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? అంటే వెనక ఒక మాట ముందు ఒక మాట మాట్లాడతారు కదా, అట్లాంటివి మీరు ఏమైనా ఫేస్ చేశారా?
నేను అవన్నీ చాలా ఫేస్ చేసిన. కాకపోతే ఎట్లా అంటే నేను లైట్, ఇవన్నీ నాకు సంబంధం లేదని నేను నడుస్తాను ముంగటికి. ఇవాళ అదే అంటారు మనం మారిపోదామని చెప్పి నాకు ఉండదు.
ఉండదు,
నా పని ఏదో నేను చేసుకుంటా.
నీ పని నువ్వు చేసుకుంటావు. 25 ఇయర్స్కే ఇంత సైలెంట్ కిల్లర్ అయిపోయావు అంటే ఇంకా అసలు నేను నమ్మలేకపోతున్నా. Because అప్పుడున్న సంతుకి ఇప్పుడున్న సంతుకి తేడా ఏంటి అసలు?
అప్పుడున్న సంతు ఎవరైనా అరే అన్న పడకపోతుండే, ఆడనే చూపిస్తుండే. ఇప్పుడున్న సంతు సైలెంట్ అయిపోయింది. ఎవరు ఒకడు ఒక మాట అన్నా గిట ఇప్పుడు సైలెంట్ అయిపోయి ఏదో ఒక రోజు నా టైం వస్తుంది, 1 month 2 month 3 months, ఆ రోజు సీదా కిడ్నాప్, సీదా కిడ్నాప్ 100%.
కిడ్నాప్ చేస్తారా మీరు? మిమ్మల్ని పోలీసులు ఏమంటారా ఇంత ధైర్యంగా కిడ్నాప్లు అంటారు?
ఆన్ స్క్రీన్ చెయ్యం కదా, వాళ్ళు ఉన్నోళ్ళు గిట మనోళ్ళే అంటారు, బయట వాళ్ళు ఎవరు అనరు.
ఓకే, కిడ్నాప్ చేసి కుల్లా ఓడుస్తారా వాళ్ళని?
ఆ మనోనే తీసుకొచ్చి కొడతారు, వాళ్ళు కంప్లైంట్ కొడతాం అంతే,
కొడతారు, మళ్ళీ పంపించేస్తారు.
మళ్ళీ పంపిస్తాం, మళ్ళీ తాగుపిచ్చి చేపించి పంపిస్తాం వానికి.
సో మళ్ళీ మీకే పైసలు బొక్క.
మాకే పైసలు బొక్క. కానీ రివెంజ్ అయితే అయిపోయింది కదా.
ఏంటండి? తాగిపిస్తే ఇంకా ఆడిగా ఆనందంగా పోతాడు, ఇక బాధ ఆడుకుంటా పోతాడు.
అంతే మళ్ళా, అంతే మళ్ళా.
నిన్ను అన్నందుకు గిల్టీ ఎక్కడ ఫీల్ అవుతాడు?
వాని బాధలు వాని దెబ్బలు వానికి గుర్తుంటాయి.
వాని దెబ్బలు అయితే వానికి గుర్తుంటాయి. తాగి పంపించేస్తారు.
తాగింది దిగినాక పొద్దున అర్థమవుతుంది దెబ్బలని. తాగింది దిగనికనే వానికి ఇంటికి, వాళ్ళ ఇంటికి పోయేదాకానే వానికి తాగిన మత్తులు ఉండాలి. ఇంత పొద్దున్న లేచినాక వానికి దెబ్బలు అర్థం కావాలని చెప్పేసి మా దగ్గరికి అయితే సైలెంట్గా మంచిగా పోవాలి కదా వాడు.